వచ్చింది మేము ఎప్పుడు చెప్తుంటే వాళ్ళం కదా ఏదో ఎయిటీ సెవెన్ పర్సెంట్ లబ్దిదారులు ఏదో ఒక రూపంలో బెనిఫిట్ పొందిన వాళ్ళు వాళ్ళందరూ అవును ఇది నిజం అనుకున్నారు కరెక్టే కదా ఇది ఇది కంటిన్యూ అయితే మా బతుకుల్లో ఇంకా మెరుగైన మెలుపు వస్తుంది మేలు మెలుపు వస్తుంది ఇంకా వెలుగు పెరుగుతుంది కుటుంబం అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు నమ్మారు ఏదైతే హోప్ పెట్టుకున్నామో వాళ్ళు ఓన్ చేసుకున్నారు ఇవాళ అది కనపడుతుంది అంటే మా దాంట్లో ఇది క్లియర్ క్రిస్టల్ క్లియర్గా ఒక వ్యాలిడ్ రీజన్ కనపడుతుంది నాకు టీడీపీ వైపు నుంచి ఒక్క రీజన్ చెప్పండి మేము మీడియానే అడుగుతున్నాం ఇదో ఈ రీజన్ వల్ల వీళ్ళకి వచ్చి ఉండొచ్చు కదా అని అనుకోవడానికి ఒక్కటి చెప్పండి తప్పుడు ఇదే వస్తుంది నేను అయినా సరే వాళ్ళు బింకంగ్ ఏదన్నా అనుకుంటున్నా అనుకుంటే ఆయన చంద్రబాబు నాయుడు చూస్తే మీకే తెలుస్తోంది ఆయన ఈ మధ్య మామూలుగా అయితే ఆయన బయటకు రాగానే ఎన్నికలు రాగానే రెండు వేలు చూపించి విక్టరీ సింబల్ ఏదో చూపించాల్సిన అది చేయట్ల ఆయనకు యూ డౌట్ వాళ్ళ వాళ్ళకు తెలుస్తుంది ఇట్ ఈజ్ వెల్ రిటర్న్ అంది వాళ్ళు జూన్ ఫోర్త్ దీంట్లో కౌంటింగ్లో రాబోతోంది అది దానికి సరైన కారణం ఉంది ఓ సీరియస్ పాలిటిక్స్ చేసే లీడర్కు జనం అభిమానిస్తారు ఆదరిస్తారు హక్కున చేర్చుకుంటారనే అనే నమ్మకం ఈ ఎన్నికల్లో కలుగుతుంది మేము భావిస్తాం సార్ మీరు మొదటి నుంచి చెప్తున్నట్టే అల్నాడు జిల్లాలో కావచ్చు లేకపోతే కానీసీమ జిల్లాలో కొన్ని ప్రాంతాల పైన కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది మొదటి నుంచి పోలీసులు పాత్ర ఎందులో ఉందని అక్కడ చెప్తున్నారు కేంద్ర ఎన్నికల సంఘం కూడా వెయిట్ చేసింది ఎట్లా చూస్తారు దానికి ఇప్పుడు పురందేశ్వర్ గారు కూడా కొంతమంది అధికారులు మార్చుకున్నారు ఎక్కడైతే అధికారులు మార్చిన దాని దగ్గరికి దాన్ని ఎలా చూస్తారు ఇప్పుడు మీరే గమనిస్తే ఈ రోజు చూసాను నాకు ఈనాడు బ్యానర్ రెడ్డి అయితే సరిగా లాస్ట్ మంత్ ఎప్పుడైతే వీళ్ళందరినీ అందరినీ బదిలీ చేసినప్పుడు లేదా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చేసి బదిలీలు చేసి మార్చినప్పుడు ఎస్పీలు కాని కలెక్టర్లను కానీ ఈడ్చి పారేసిన ఈసీ ఒక పెద్ద బ్యానర్ హెడ్డింగ్ వేశారు ఆ రోజు నుంచి చెప్తున్నాం ఈ పురంధేశ్వరం ముంగోరో మాకు ఇంకో కంప్లైంట్లున్నాయని అపోజిషన్ రాయడంలో తప్పేం లేదు కానీ యోర్ని పెట్టాలని కూడా వాళ్ళే సజెస్ట్ చేశారు ఎప్పుడైతే కూటమి ఫామ్ అయిందో అప్పుడే చంద్రబాబు నాయుడు గారికి పీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినారేమో అనిపిస్తుంది పై నుంచి ఆమె కొంచెం ఒత్తిళ్లు అనడానికి బలమైన ఇది ఆ రోజు హడావుడిగా అంతమందిని మార్చడం మార్చినప్పుడు చెప్తున్నాం పట్టులేని వాళ్ళు వస్తే కష్టమని ఆ కరకు పోలింగ్ పోలింగ్ తర్వాత జరిగిన హింస చూస్తే అది ఎంత కరెక్ట్ అనేది అర్థమవుతుంది ఈ రోజు మళ్ళీ వాళ్ళు అదే పెడుతున్నారు పాయింట్ వచ్చి ఎక్కడైతే అధికారులు ఉన్న అధికారులు వాళ్ళు కదిలించి రకరకాల కారణాలు చూపి చేయించుకున్నారో అక్కడే ఇవి జరగడం అంటే ఒక ప్లాన్ ప్రకారం పథకం ప్రకారం టీడీపీ కుట్రపూరితంగా తెలుగుదేశం పార్టీ పురంజారి సాయంతో లేదా సెంటర్లో ఉన్న బీజేపీ లీడర్ల సాయంతో కూటమిలో ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ తప్పించింది కానీ నిన్నటికి అట్లీస్ట్ ఎలక్షన్ కమిషన్ దాన్ని రియలైజ్ అయ్యి కరెక్ట్ చేసుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం ఇంకా ఉన్నారు కదిలించాల్సిన మా వరీ ఇంలా తప్పు ఆ కంప్లైంట్ ఇవ్వడంలో తప్పులేదు ఈజీ దాన్ని సీరియస్గా తీసుకోవడం వల్ల అడుగు కానీ అడ్డగోలుగా ఎలాంటి కన్సిడరేషన్ లేకుండా ఎవరంటే వాళ్ళు పెట్టేసి ఆ పెట్టిన వాళ్ళంతా అటువైపు వాళ్ళకి ఏజెంట్లు ఎందుకు కాకూడదు ఈ ఆలోచన ఈసీగా ఆ రోజు వచ్చిండాలి సరే కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు చెప్పిన వాళ్ళు పెడితే మరి వీళ్ళు ఏజెంట్ల కింద పని చేస్తారు కదా అని అనుకుంటే ఈ మాత్రం ఇది కూడా జరిగేది కాదు ప్రికాషన్ తీసుకుంటే కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా మీరు ఇప్పుడు రియలైజ్ కావాల్సిన రియలైజ్ కావాల్సింది కానీ ప్రజలు కూడా గమనించాల్సింది ఏంటంటే ఆ రోజు అధికారులు తప్పించి ఎవరైతే తెచ్చుకున్నారో వీళ్ళుండగా జరిగడం అంటే అది ఈసీ ఫెయిల్యూర్ ప్లస్ టీడీపీ కుట్రపూరితంగా చేసింది అని రెండైతే అవగాహన అర్థమవుతుంది కదా ఈ నేపథ్యంలో మళ్లీ ఏదో మళ్లీ అని చెప్పి ఈరోజు వాళ్ళు చేసేసి ఏదో తమ తమ ప్రతిబలం లేకపోతే టీడీపీ చాలా నిష్పాక్షికంగా ఉందో లేదో ఈసీ నిష్పాక్షంగా వ్యవహరించిందో అన్నట్టు ఈ పత్రికల్లో దాన్ని ఉపయోగించుకుని బ్యానర్లు పెట్టడం ఆశ్చర్యంగా ఉంది ఏదైతే మేము చెప్తూ వచ్చామో అదో జరిగింది తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ మళ్లీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా పార్టీ కాని ఎటు పరిస్థితుల్లోనూ ప్రజలలో మమయ్యి ప్రజల ఆకాంక్షలు తగినట్టు ప్రజలకు దీనికి తగినట్టు పనిచేసే చేసి తద్వారా బ్లెస్సింగ్స్ తీసుకుని మళ్లీ పాలనలో కొనసాగాలనుకుంటాము తప్ప ఇట్లా అడ్డగోలుగా వ్యవస్థల్లో దూరం యోనర్ల ఎస్పీ పెట్టుకున్నాం ముగ్గురు కలెక్టర్లను పెట్టుకున్నాం దాని ద్వారా ఎన్నికలు మేనేజ్ చేసి రిజల్ట్స్ ఏవో వస్తాయనుకోను అనుకోను ఇప్పుడు కూడా రాస్తున్నాడు ఆయన ఆశ్చర్యం వేస్తుంది ఈ ఆఫీస్ ఏదో అప్గ్రేడ్ చేయొద్దు మన్నా రాశారు అది పథకాల ఆఫీస్ కాంట్రాక్టర్లకు బిల్లులు పే చేస్తున్నారు అసలు ఏమనుకుంటారో అర్థం కాబట్టి చంద్రబాబు నాయుడు అధికారం లేక ఆల్రెడీ వచ్చేసాను అనుకుంటున్నాడు మధ్యలో ఐదేళ్ళు గ్యాప్ వచ్చినా కూడా తనకు ఇంకా ఇది దిగినట్లేదు ఇది కూడా ఈ ఆఫీస్ ఏమిది ఏమైనా పంచాయతీ ఆఫీసా స్టేట్ గవర్నమెంట్ ఏంటంటే పంచాయతీ ఆఫీసు ఇంగో దగ్గర ఎక్కడ మారుంగురా తెలియని దీంట్లో ఏ కనెక్టివిటీ లేని తోట ఏదో ఫైళ్లు అది అనుకోవచ్చు స్టేట్ ఒక స్టేట్ ఒక గవర్నమెంట్ అనేది అది ఎవరైనా ఉండొచ్చు రికార్డులన్నీ మాయమైపోతున్నాయి ఈ ఆఫీస్ అప్గ్రేడ్ చేయొద్దు అంటే ఏదో ఈయన వచ్చేస్తున్న ఇంప్రెషన్ ఇస్తా స్టేట్మెంట్లు ఇవ్వడం లేదా గవర్నర్ అందరికి లెటర్లు రాయడము ఏమాత్రం ఆయన ధోరణి మారలేదు ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా అనేది అర్థమవుతుంది అది ఇది ఈసీ సీసీ కెమెరాలు అనేవి అది వీళ్ళు వీళ్ళు చేసిన పనే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వీళ్ళని తీసుకొచ్చో అక్కడ పెట్టుకొని దౌర్జన్యం దౌర్జన్యానికి దిగి హింసాఖండ క్రియేట్ చేసి భయోత్పాతం క్రియేట్ చేయడం దాంట్లో నుంచి ఏదైనా లాభం పొందాలని చూడడం ఏదైతే ముందు నుంచి టీడీపీ నేర్చడంతో ఇక్కడ కూడా అదే కనపడుతుంది సీసీ కెమెరాలు ఉండేదే ఎవరైనా నేరం ఏదైనా జరిగితే దాన్ని పట్టుకోవడానికి ఉపయోగపడాల్సింది పోలీసులు పోయి దాన్ని పగలగొట్టడం అంటే ఇంకా అంతకంటే ఘోరం ఏమైనా ఉంటుందా దాని మీద ఈసీకి మళ్ళీ కంప్లైంట్ పెడుతున్నాను ఏం చేస్తాం కానీ ఈ మొత్తం ఈ పది పదిహేను ఈ మన ఎన్నికలు అయినప్పటి నుంచి జరుగుతున్నవి చూస్తే మాత్రం టార్గెటెడ్గా తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్ లో తనకున్న రసుగులను ఆసరా చేసుకుని అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులను పట్టుకుని అడ్డగోలుగా బిహేవ్ చేసింది ఈ అవసాన దశలో కూడా లాస్ట్ స్టేజ్లో కూడా దానికేమీ బుద్ధి వచ్చినట్లేదు అనేది అర్థమవుతుంది ఆ పార్టీకి గారి చంద్రబాబు నాయుడు ఆయన దాని లీడర్ ఆయన చంద్రబాబు నాయుడు కానీ ఇది కనపడుతుంది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ గురించి మేము చెప్తున్నాము ప్లస్ అన్నిటికంటే ఇదే అంటే ఆ ఎవరు మన తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు సపోర్ట్ చేసింది అది కూడా మేము తెచ్చి చూపించాము అయినా సరే దాని మీద అడ్డగోలుగా అది ఇంకా ప్రపంచం బద్దలైపోతుంది తలకిందులు అవుతోంది ఆస్తులు ఎవరివి ఎవరివి ఎక్కడా ఉండవని అంతవరకు తీసుకెళ్లి వాళ్ళ ఆఖరికి చేసిన డ్రామాలన్నీ నాకు తెలియగ్యంత మళ్ళీ ఈ రోజు దాని గురించి మాట్లాడట్లా ఈరోజు మాట్లాడట్ల అయిపోయింది వాళ్ళ పని దాని పని దాంట్లో రెండు తెలుస్తాయి నేను ఇంతకుముందు అన్నట్టు వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ప్రామిసుల మీద వాళ్ళకు నమ్మకం లేదు వాళ్ళను జనం తెలుగుదేశం పార్టీని నమ్ముతున్నారనే నమ్మకం కూడా వాళ్ళకు లేదు బెదరగొట్టడం ద్వారా ఏదో చేయాలని భయపెట్టడం ద్వారా ఏదో జరగబోతోంది చేయాలని ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది అది వచ్చేసింది అది వస్తే మీ బతులన్నీ ఇది అయిపోతాయి మీ ఆస్తులు మీద ప్రచారం చేయాలని చూశారు ఆ నెగిటివ్ దాంట్లో పడి వాళ్ళు కొట్టుకుపోయినారు దాని రిజల్ట్ ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీకి నష్టం జరిగింది అనేది పోలింగ్ చూస్తే అర్థమవుతుంది ఈరోజు ఆఖరికృతా అర్థమైందిగా అంటే నీతి ఆయోగ్ వాళ్ళే ఆర్టీఐ యాక్ట్ ఎవరో పెడితే క్లారిఫికేషన్ ఇస్తే దాన్ని వాళ్ళు కూడా మేం సపోర్ట్ చేస్తున్నాం మంచి ఇదని వాళ్ళు అన్నారు ఇది రియాలిటీ రియాలిటీ వాస్తవం ఏదంటే ఐదేళ్లు బ్రహ్మాండంగా ప్రజలను రాష్ట్రంలో రాష్ట్రాన్ని కాసుకోవడము రాష్ట్ర అభివృద్దికి కానీ సంక్షేమానికి కానీ కట్టుబడి ఉండడము ఏది చేసినా ప్లెయిన్ గా ఉండడము దిక్కుమాలిన కుట్రలో కుతంత్రాలు ఇలాంటివి చేయకుండా ఉండడము ఇది జగన్మోహన్ రెడ్డి గారి లక్షణం చంద్రబాబు నాయుడు ఏమో దానికి పూర్తి రివర్స్ ఆయన ఏది చేసినా దాని ఓ పీక్ తీసుకెళ్లి గోబెల్స్ దియే తరహాలో ఒక అబద్దాన్ని పదే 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 చెప్పి అది నిజమని నమ్మించి ఆ ప్రాసెస్లో తను బయటపడాలనుకుంటాడు బయటపడడం కాదు మునుగుతాడని ప్రతిసారి రుజువు అవుతున్నా కూడా ఆయన అదే ప్రయత్నం చేస్తాడు ఇప్పుడు కూడా దానికైపోయాడు అంతకంటే ఫారెస్ట్ ఏది ఉండదు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీద అతను ఆడిన డ్రామా నువ్వు ప్రతి ఒక్కరికి తెలుసు ఈ బిల్డింగ్ ఎవరిదో ఇంటికి తీసుకున్నావు వాళ్ళ ప్రకారం ఈయన భయపడి ఉండాలి ఆ పక్కన పొలం ఉంది వాళ్ళు భయపడి ఉండాలి ఇంకో పక్క వాళ్ళు నువ్వు భయపడతారు ఎవరికి ఎవరి ఎవరి ఆస్తులకు ప్రమాదం వచ్చింది ఏమీ రాలే అయినా సరే ఈయన క్రియేట్ చేసిన ఒక ఫాల్స్ దీన్ని అబద్దాన్ని పదే పదే చెప్పేసి రాష్ట్రం అంతా అయిపోతుంది ఇంప్రెషన్ తీసుకొచ్చి ఆ దీంట్లో జరిగింది ఏదే అంటే తనే కొట్టుకుపోయినాడు అది రేపు జూన్ ఫోర్త్ తెలుస్తుంది ఇలాంటి ఫార్సికల్ దీనివల్ల ఇంకో వల్ల ఏం కాదు అని ప్రజలకు ఏదన్నా కావాలంటే సీరియస్ పాలిటిక్స్ చేస్తేనే వాళ్ళ పాలిటిక్స్ చేసిన వాళ్ళకి కానీ ఆ పార్టీకి కానీ జనం బ్లెస్సింగ్స్ ఉంటాయి ప్రజలకు కావాల్సింది కూడా అలాంటిదే తప్ప ఇలాంటి పబ్లిసిటీ ఏమంటారు దాన్ని ఏమంటారు మీడియా చేతిలో ఉందేనో మౌత్ పబ్లిసిటీ దీని ద్వారానో కేవలం అబద్దాలు ప్రచారం చేయడం ద్వారా ఎలాంటి ఇది ఉండబోదు ప్రయోజనం ఉండబోదని ఈ ఎన్నికల్లో అది కూడా ఒకటి రుజువు అవుతుంది జూన్ నాలుగు నేను ఫలితాలు చూసినప్పుడు తెలుస్తుంది సార్ ఎప్పటికైతే నియమించారు ఇంకా కౌంటింగ్ ప్రక్రియ సజావంగా సాగాలంటే మరికొంత పోలీసులు కూడా బదిలీ చేయాలని కూడా నిన్న కూర్చున్న మంత్రులు కూడా ఉంది ఇప్పుడు ఒకటి సిస్టమ్ లో మేము అనుకుంటుంది అన్నిటికంటే ముఖ్యంగా పోలీస్ అబ్జర్వర్లు తప్పించాలి ఈసీ తరఫున ఎవరైతే ఉన్నారా రిటైర్డ్ అధికారి అతనికి ఏ బాధ్యత లేదు వచ్చి అందరిని అర్థంగా కంట్రోల్ చేసి దీపక్ మిశ్రణ పేరైతే ఉంది చేయాలని చూస్తున్నారు దానివల్ల కొంతమంది అటు లీడింగ్స్ ఉన్న వాళ్ళలో లేదా వాళ్ళ కుట్రల్లో పార్ట్ అయిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు అధికారుల వ్యవస్థలో కొంతమంది రికార్డులో ఏం రాస్తారో పై నుంచి ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది రేపు కౌంటింగ్ అయ్యేంతవరకు కాబట్టి కోర్ ఉన్నంతవరకు అనే భయంతో కూడా వాళ్ళ దీనికి లొంగి చేయొచ్చు కాబట్టి అందరు అధికారులను కేవలం ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి అధికార యంత్రాంగం అంతా అట్లా ఉందని మేమైతే అన ఎందుకంటే చూశాను ఐదేళ్ళు ఇది ఇటాల్ రౌతి కొద్దీ గుర్రం అన్నట్టు ఎవరు కంట్రోల్ చేస్తున్నారో ఎవరైతే పైన ఉంటారో వాళ్ళ మీద కంట్రోల్ చేసేవాళ్ళు దానికైనట్టు బ్యూరోక్రసీ పనిచేస్తుంది చిన్న చిన్నవి పొలిటికల్ ఉండేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు అయితే దాన్ని ఆసరా చేసుకుని ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ కొంతమంది వాళ్ళ ఏజెంట్ లాంటి వాళ్ళు వాళ్ళ లొంగనంలో పెట్టుకుని కొంతమంది ఈ ప్రాసెస్లో వీళ్లతో గొడవ ఎందుకు ఎలక్షన్ కమిషన్ ఏం రిమార్క్స్ రాస్తుందని భయపడి కొంతమంది అధికారులు కూడా వాళ్ళు తనిఖీ చేసిన మాకు కావాల్సిందల్లా ఏంటంటే ఓ ఫేజ్ అయిపోయింది వైఎస్ఆర్ సిపికి సంబంధించినంత వరకు పీస్ఫుల్ ఎలక్షన్స్ పోలింగ్ అండ్ పీస్ఫుల్ గా అన్ని జరిగితే అంటే అడ్వాంటేజ్ మేము స్ట్రెయిట్ పాలిటిక్స్ ప్లే చేశారు కుట్రలు ఐడియా తెలియదు ఓపెన్ గా ఉంటావు పార్టీ సచ్ ఎందుకంటే లీడర్ అట్లా ఉంటాడు కాబట్టి దాఫరికాలు ఉండవు ఒకటే లైన్ ఏదన్నా ఉంటే అది చెప్తారు చేసింది చెప్పిందే చేస్తారు ఇన్ని ఉన్న వాళ్ళము మేము ఒక అధికారుల మీద డిపెండ్ అయ్యో లేక అధికారుల వ్యవస్థను లోపరుచుకు వ్యవస్థలు మేనేజ్ చేయడం ద్వారానో ఏదో చేయాలని అయితే మా పార్టీ ఎప్పుడు అనుకోదు మా నాయకుడు ఎప్పుడు అనుకోదు అది అందరికీ ఈ పది పన్నెండు ప్రజలకు అందరికీ అవగాహన పడింది ఆ దుర్లక్షణం ఉండేది వ్యవస్థను పాడు చేయడము మేనేజ్ చేసుకోవడము మానిపులేట్ చేయడము తద్వారా పవర్లోకి రావాలనుకోవడం దాంట్లో బొక్క బోర్లు పడడం మళ్ళీ అయినా సరే బుద్ధి రాకపోవడం అది తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు లక్షణం కాబట్టి మేము అధికారులందరినీ మార్చమనడము ఓటింగ్ ఎన్నికల కమిషను బాధ్యతాయుతంగా వ్యవహరించి కమిషన్ అంటే ఐఆర్ నాట్ సేయింగ్ కమిషన్ పర్సే టోటల్ దాని తరపున ఎవరైతే డెప్యూట్ చేశారో వాళ్ళు కొంచెం డిస్క్రిప్షన్ యూజ్ చేసి నిష్పాక్షికంగా కంప్లైంట్లు వస్తే లోతుగా చూసి అలాగే దానికి ఆల్టర్నేటివ్ ఏదైనా చేసేటప్పుడు అది కూడా లోతుగా చూసి అంపైర్ అనేవాడు బ్యాలెన్స్ చెట్టున్నాను అట్లా ఉండగలిగి ఉంటే ఈ పరిణామాలు ఈ హింస ఇవి జరిగేవి కాదు ఇప్పటికైనా అలాంటివి జరగాలంటే ఆ పోలీస్ అబ్జర్లను మార్చాలనేది మా విజ్ఞప్తి ఆల్రెడీ అది కూడా ఎలక్షన్ కమిషన్ పంపించాం ఈ రోజు కూడా మళ్ళీ పెడుతున్నాం అది జరిగితే మిగిలినవన్నీ గాడి పడతాయి అండ్ కౌంటింగ్ లో అట్లా మాది శక్తివంతమైన పార్టీ గట్టిగా ఉంటారు అందరూ ఏజెంట్లు ఎక్కడికెక్కడ కూర్చుంటారు మేమే అధికారాన్ని నమ్ముకొని దాని దాని ద్వారా ఏదో చేయాలనుకునే వాళ్ళం కాదు పార్టీ వ్యవస్థాగతంగా ఉంది కింద అభ్యర్థులు స్ట్రాంగ్ గా ఉన్నారు కాబట్టి అక్కడ ఏదో జరుగుతుంది అనేది మాకు లేదు దాన్ని ఎదుర్కోలేనంత దీంట్లో వీక్ దీంట్లో కూడా పార్టీ లేదు ఓన్లీ థింగ్ దానికి అవకాశం లేకుండా చేయడం అనేది ఎన్నికల కమిషన్ బాధ్యత అది ఆ బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలని మేము కోరుకుంటాము ఎప్పుడైతే ప్లేయర్స్ పక్కన అంపైర్ అనేవాడు కొంత వర్గం వైపు పోతాడు అప్పుడు ఏదైనా జరిగే అవకాశాలు లేవు మధ్యలో ప్రజలు సఫర్ అవుతారు ఈ హింసాకాండ నడమో దాంట్లో ఆ సెక్షన్ ఆఫ్ పొలిటికల్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో డెస్పరేట్ గా ఉండి రేపు కౌంటింగ్లో వచ్చే రిజల్ట్స్ చూసి మళ్ళీ డెస్పరేట్ అయి ఇచ్చేసే అవకాశం ఉంది కాబట్టి బద్దంగా దాన్ని ఏమంటారు కా తగిన బలగాలు కావాలని గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు ఫీల్ అయి పెట్టిండొచ్చు బహుశా చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చూసుకునేది మా కోరిక కూడా అదే ఈవెన్ ప్లే గ్రౌండ్ క్రియేట్ చేయాలా మేము లేము అధికారంలో ఇప్పుడు అధికారంలో లేమంటే టెక్నికల్లీ ఉండొచ్చు కానీ బట్ ప్రాక్టికల్లీ ఏసీ పరిధిలో పనిచేస్తుంది కాబట్టి మేము ఫర్వెంట్ మా ఫర్వెంట్ రిక్వెస్ట్ అండ్ ఖచ్చితమైన డిమాండ్ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఆబ్జెక్టివ్గా పనిచేసి ఒక సెక్షన్ కు మాత్రమే కొమ్ముకు వస్తున్నాం ఒక రాజకీయ శక్తి కంటే టీడీపీ ఆ కూటమికి కొమ్ముగా ఆస్తున్నా ఎన్నికల కమిషన్ వర్గాలు కాని అధికారులు కాని ఎవరంటే వాళ్ళని పక్కన పెడితే ఎవరిథింగ్ ఫాలింగ్ లైన్ సెటరైట్ అవుతుంది మా వరకు మేమైతే ఎన్నికల కమిషన్ చేతిలోకి అధికారం పోయిన తర్వాత దాంట్లో వేలు పెట్టాలని కానీ దాని ఏదో అడ్డదారులో వాడుకోవాలని కానీ ఎప్పుడు అనుకోవట్లేదు గతంలో అనుకోలేదు ఇప్పుడు అనుకోవట్లా కాబట్టి మాకు నిష్పాక్షికంగా ఉండే ఎన్నికల కమిషన్ ప్రతినిధులు ఇక్కడ ఉంటే ఎవరి థింగ్ పాలన అంత బాగానే జరుగుతుంది అప్పుడు అవసరం ఉండకపోవచ్చు ప్రికాషనరీ దీని కింద కోర్సెస్ ఉండాలని వాళ్ళు అనుకోవచ్చు మన జరిగింది దాన్ని బట్టి వాళ్ళు నేనైతే అవసరం ఉంటుందని అనుకోవట్లా ఏది నిష్పాక్షికంగా ఎన్నికల సంఘం వ్యవహరిస్తే ఆ అవసరం అయితే అనుకోవట్లేదు అనుకోవట్లేదు చెప్పాం కదా కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏ కాన్స్టిట్యువెన్సీలో ఏ నియోజకవర్గంలో ప్రయోజనం అందలేదో చెప్పండి ఒకవేళ క్యాస్ట్ పరంగా పలానా క్యాస్ట్ కి అందలేదని చెప్పండి లేదా ప్రాంతం వైజ్ పలానా ప్రాంతంలో అందలేదని చెప్పండి లేదు కదా యూనిఫామ్ గా శాచ్యుకేషన్ బేసిస్ మీద కింది నుంచి పై వరకు ఉత్తరాంధ్ర లాస్ట్ ఇచ్చాపురం వరకు అందరికీ ఒకే యాడ్ తో ఒకే కొలమానంతో అన్ని ప్రయోజనాలు అందాయి అన్ని ప్రాంతాల్లో ఈ ప్రయోజనాలు అందుకున్న వాళ్ళు కానీ లేదా అడ్మినిస్ట్రేషన్ పరంగా కింది వరకు డోర్ టు డోర్ దీనికి అది డోర్ స్టెప్ అడ్మినిస్ట్రేషన్ తీసుకెళ్లడంలో కానీ యూనిఫామిటీ ఒకే జరిగింది ఒకే రకంగా జరిగింది కాబట్టి ఆదరణ కూడా అన్ని వైపు నుంచి అదే రకంగా ఉంది ఇంక్లూడింగ్ కుప్పంతో సహా అక్కడ కూడా బలమైన మంచి దీంతో మా పార్టీ గెలవబోతుంది అనేది మాకు కనపడుతున్నది ఇప్పుడు కనపడుతున్న సూచన మీ ఇన్ చోట్ల కూడా అట్లే ఉంటుంది ఎక్కడైతే లోకల్ కారణాల వలన సరే సరిగా ఎలక్షన్ ఇరింగ్ సరిగా ఇది కాక చేసుకోలేకనో అభ్యర్థుల జీవితంలో రకరకాల కారణాలతో చిన్న ఏంటంటే అక్కడక్కడ ఉండొచ్చు కానీ ఓవరాల్గా అయితే సేమ్ యూనిఫామ్ ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఓటు ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ స్ట్రాంగ్ ఓటు ఏదైతే ఉందో మా పార్టీ హామీలన్నీ నిలబెట్టుకోవడము లేదా అంతకంటే మెరుగ్గా జీవన ప్రమాణాలను పెంచడము అలాగే ఎలాగే సుపరిపాలన అందించడం ఈ ప్రాతిపదిక మీద చూస్తే ఆ బేస్ ఏదైతే స్ట్రాంగ్ అయిందో అది ఓవర్వెల్మింగ్ గా వెల్లువలాగా ఓట్ల రూపంలో ఇన్కంబెంట్ ఓట్ల రూపంలో వచ్చిందని మేము భావిస్తున్నాం అది కనపడుతోంది మీకు కూడా నేను ఇంతకుముందు చెప్పిందే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పెరగడం గంటల గంటలు వెయిట్ చేయడం అలాగే మహిళలు బాగా ఎక్కువ మంది వచ్చి చేయడం వేరే ఊరు నుంచి ఎవరెవరు వచ్చేస్తున్నారు ఎవరు వస్తారో బస్సుల్లో వచ్చే వాళ్ళంతా ప్రయోజనాలు పొందిన వాళ్ళు పథకాలు తీసుకున్న వాళ్ళు బెనిఫిషియరీస్ వాళ్ళ కుటుంబాల్లో పిల్లలు మంచి చదువులు చదువుతున్నందువల్ల లేకపోతే వాళ్ళ తల్లి తల్లికి తండ్రికో పెన్షన్ ఎలా ఫస్ట్కంతా జగన్మోహన్ రెడ్డి గారి కొన్ని ఇది పై ఈ గవర్నమెంట్ మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొన్నిమని వాలంటీర్ తీసుకెళ్లి ఇవ్వడము అంటే ప్రతి వేళ్ళకు ఒక జగన్ ఉన్నాడు ఈ ప్రభుత్వం ఆడుంది మాకేం పర్లేదు మేము ఎక్కడైనా పోయినా పని చేసుకున్నా అని చెప్పి దూర ప్రాంతాలకు పోయిన వాళ్ళు మెరుగైన దీని వేతనాల కోసం దీనికోసం వాళ్ళందరూ కూడా ఇటు అదే పనిగా రావడం అదంతా మీ మీడియాలో వచ్చినవే ఓవరాల్ మింగ బయట నుంచి వచ్చారని అక్కడి నుంచి వచ్చి ఇవన్నీ కూడా రెండే కారణాలు ఉండాలి ఒకటి కొనసాగుతున్న పథకాలు ఇవి రావాలి ఇవి వస్తే సేఫ్ మా బతుకులు బాగుంటాయి సేఫ్గా ఉంటుంది అనుకోని ఉండాలి లేదా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఫాల్స్ ప్రామిస్ వేస్తారని నమ్మి ఉండాలి మీరు ఎవరైనా నమ్ముతారా ఆయన ఇచ్చిన ప్రామిసులు ఆయన ఇచ్చిన ప్రామిసులు మీద ఆయనకే నమ్మకం లేనప్పుడు చంద్రబాబు నాయుడికే మీరు జనం ఎవరు నమ్మినారు ఎక్కడ డిస్కషన్ కూడా నాలే వాటి గురించి ఆయనే నమ్మలేదనడానికి ఇన్ని రీజన్స్ అని చెప్పింది ఏది అవి వదిలేసి వేరే రకమైన వ్యక్తిత్వ హనము లేకపోతే ఇండిపెండ్ ఇండివిజువల్ను జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా పెట్టి రోజు తిట్టడము లేదా వైఎస్ఆర్సీపీని జనరల్గా తిరుగుతుండడము ఇంతే తప్ప ఎక్కడ తాను ఇచ్చిన హామీల గురించి ఆయన కూడా ఆయన కూటమి కానీ పెద్ద ప్రచారం చేసుకోకపోవడదు ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా నేను ఇంతకుముందు అన్నది కనిపిస్తుంది అన్ని ప్రాంతాల్లో అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో అన్ని చోట్ల వస్తేనే మేము ఆశించి లేదా మేము ఎక్స్పెక్ట్ చేస్తూ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న విజయం మాకు వస్తుంది సో అన్ని ప్రాంతాలు సమానంగా ఉన్నాయి బ్రహ్మాండమైన ఆదరణ ఉంది రిజల్ట్ కూడా అట్లాగే బ్రహ్మాండంగా ఉంటుంది అనేది మా అంచనా థ్యాంక్ యూ ఆయన ఐడియా చెప్పేవాడు దాని గురించి వాళ్ళు దాని గురించి మాట్లాడేవాళ్ళు వేరే మా నాయకుడు ఆయన మొత్తం ఒకే థీమ్ మీద మీరు గమనిస్తే ఈ ఐదేళ్ల పాటు తాను రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమం ద్వారా లేదా మొత్తం డీసెంట్రలైజేషన్ ఆఫ్ పరిపాలన సుపరిపాలన అందించడం ద్వారా తాను ఏం చేశాడో ఇవే చెప్పాడు ఇవి కంటిన్యూ కావాలా అనుకుంటే నన్ను దీవించండి అని అడిగాడు ఈ థీమ్ బలంగా కంటిన్యూస్ జనంలోకి వెళ్తూ వచ్చింది మేమెప్పుడు చెప్తుంటే వాళ్ళం కదా ఎనభై ఎయిటీ సెవెన్ పర్సెంట్ లబ్దిదారులు ఏదో ఒక రూపంలో బెనిఫిట్ పొందిన వాళ్ళు వాళ్ళందరూ అవును ఇది నిజం అనుకున్నారు కరెక్టే కదా ఇది ఇది కంటిన్యూ అయితే మా బతుకుల్లో ఇంకా మెరుగైన మెలుపు వస్తుంది మేలు ఇంకా వెలుగు పెరుగుతుంది కుటుంబం అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు నమ్మారు ఏదైతే హోప్ పెట్టుకున్నామో వాళ్ళు ఓన్ చేసుకున్నారు అది కనపడుతుంది అంటే మా దాంట్లో ఇది క్లియర్ క్రిస్టల్ క్లియర్గా ఒక వ్యాలిడ్ రీజన్ కనపడుతుంది నాకు టీడీపీ వైపు నుంచి ఒక్క రీజన్ చెప్పండి మేము మీడియానే అడుగుతున్నాం ఏదో ఈ రీజన్ వల్ల వీళ్ళకి వచ్చి ఉండొచ్చు కదా అని అనుకోవడానికి ఒక్కటి చెప్పండి అప్పుడు ఇదే వస్తుంది అయినా సరే వాళ్ళు బింకంగా ఏదన్నా అనుకుంటున్నా అనుకుంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు చూస్తే మీకే తెలుస్తోంది ఆయన ఈ మధ్య మామూలుగా అయితే ఆయన బయటకు రాగానే ఎన్నికలు రాగానే రెండు వేలు చూపించి రిటరీ సింబల్ ఏదో చూపించాల్సిన ఆయన ఆయనకు యువ డౌట్ వాళ్ళ వాళ్ళ వాళ్ళకు తెలుస్తుంది ఇట్ ఈజ్ వెల్ రిటర్న్ అంది రేపు జూన్ ఫోర్త్ దీంట్లో కౌంటింగ్లో రాబోతుంది అది దానికి సరైన కారణం ఉంది ఓ సీరియస్ పాలిటిక్స్ చేసే లీడర్కు జనం అభిమానిస్తారు ఆదరిస్తారు హక్కున చేర్చుకుంటారనే అనే నమ్మకం ఈ ఎన్నికల్లో కలుగుతుందని మేము మీరు మొదటి నుంచి పల్నాడు జిల్లాలో కావచ్చు కాచీ జిల్లాలో కొన్ని పైన